ఏంద్రా నలిగానే ఉంటావు ఏగాను, ఏం మాట్లాడవు, ఎందుకు పిలిచినావు?
గట్లా కాదు మామ, ఈసారి దసరాకి ఏం చేద్దాం?
ఏం చేస్తావురా, బుక్కెడు తిని ఇంటికాడ వండుడేరా. ఆ లొల్లీలు బిల్లీలు నాతో సాతగావురా, మీరు ఓర్రా.
చల్, ఎట్లయితే గట్లా, ఈసారి ఏదో ఒకటి చేసే.
ఏం చేస్తావురా, చేతిలో రూపాయి లేంది, నీ జేబులోకి వెళ్ళి నువ్వు రూపాయి తీరా ఫస్ట్, ఎగురుతున్నావు కానీ.
నిఖిల్ గారు రాని, అడిగాను ఒకటి చేస్తాడు.
ఫస్ట్ అయితే దానికి ఫోన్ చేయరా బాబు, అదురా కవ్వాన్ని నా ముంగట.
చేస్తున్నావు.
మక్కెత్తున్నాయి పిల్లగా?
అవునే, మా అక్క గట్ల గట్ల ఉన్నది, అవి చిలకలు వస్తున్నాయి అన్ని.
ఆవు పిల్లగా, లగ్గం చేసుకోను.
లగ్గమా? నాకా?
Bye bye, tata, good bye, Gaya.
అయ్యో, ఖతం అయిపోయి, పోరగాళ్ళు మొత్తం గాలి అయిపోయింది.
అంతే, అంతే, గాలి అయిపోయింది.
వాళ్ళు చెప్తే వాళ్ళు వింటారు, పోరగాళ్ళు గాలి అయిపోయింది, కాలం ఎట్లున్నది?
అవురు, వస్తున్నా. నాకు ఈ తాతలు నా గురించే మాట్లాడుకుంటున్నావు, తావు వస్తున్నావు.
A few moments later.
Hello మామ, వచ్చేసా, షాక్ అయ్యారా?
అరే ఆగుర్రా, ఆగుర్రా. అరే మనం దేనికి వచ్చినాం రా? అరే దేనికి వచ్చినాం రా? తలకాయ తక్కువ. ముందట దసరా ఉందిరా. దసరాకి తాగాలిరా, తినాలిరా.
ఏమైంది మామ, గంత అర్జెంట్ మీరు కాల్ చేసి నాకు? ఏమైంది?
ఏమైందిరా? ఏమైందిరా? ఏమైతుంది? నీ లగ్గం అవుతుందిరా, నీ లగ్గం.
ఆ, లగ్గం అంటారు.
ఖతం.
అరే నేనేమంటున్నా, ముంగట ఏముందిరా ఇప్పుడు? దసరా ఉందిరా, ఏమన్నా డిస్కషన్ చెయ్యుర్రా బాబు, తలకాయ తినకుర్రా. గుద్దుకొని చేస్తారా, నేను గుద్దుకొని చేస్తాను.
ఏ మామ, అద్దు మామ.
ఏ సావని మామ.
ఖతం.
ఏమైంది మామ? ఏమైంది మామ? ఏ ఉత్తాగన్నా.
అవన్నీ కాదు మామ, మనిషికి 1000 రూపాయలు దేనిరా మీరు? తాగుదాం, తిందాం, పందాం.
తాగుతావు, తింటావు, పంటావు, జేబులో రూపాయి లేకున్నా నడుతుంది నీకు.
మామ, పైసలేవు మామ, ఇటే మామ, ఏదైనా ఒకటి నువ్వే.
ఇటో కూడా అటో కూడా మంచిగా ఉన్నారనుకో మీరు. ఆ?
మామ సెట్ చేస్తావా? పొమ్మంటావా? నువ్వే చెప్పు, పొమ్మంటే పోతా.
మామ, ఏదో ఒకటి చెప్పు మామ, అది పోతాడా చెప్పు మామ, ఏదైనా ఒకటి దిల్లి.
మామ అవన్నీ కాదు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీరు ఇంట అంటే చెప్తా.
ఎందుకైనా మామ బరాబర్ ఏంటా చెప్పు నువ్వు.
ఏ ఇంత ఇంత ఇంత.
Music.
ఏ ఆపురా, ఆపురి ఆపురి. మామ ఏంది మామ ఇవి? ఏం వేసాలి మామ ఇవి? ఇజ్జత్ పోతుందిరా ఇట్లా పోతే. అరే నేను ఏమనాలిరా? ఏమన్నా అంటే అంటున్నావు, ఇజ్జ పోతుంది మామ, చెప్పు మామ.
మామ, మనకు పైసలు కావాలా మామ? పైసలు కావాలా?
ఎట్లయితే అట్లా పార్రా, పోం పార్రా. ఎవర్రా కొత్త కనిపిస్తుండు?
సారు నువ్వు ప్రిన్సిపల్, మాకు పైసలు ఇస్తే నీకు లొల్లుండాలి. సారు నువ్వు ప్రిన్సిపల్.
అరే ఏంద్ర బాబు, బాగండ్రా జరా, పిల్ల ఏడుస్తుంది.
One eternity later.
అరే ఓ బర్రె, ఇంటికెళ్ళి ఎందుకు నీకేసినారా నువ్వు?
బర్రెనా?
బర్రెవేరా నువ్వు?
రోమ్ రోమ్ భాయ్యో.
ఓ ఇంటికెళ్ళడా, ఆగురా, నా పానం జరిగినా నువ్వు.
కోసుకుంటా పైసలు కోసుకుంటా లేకపోతే.
అరే బర్రెకేమైంది, బర్రెకేమైంది? మళ్ళా దవాఖానకి ఫోన్ చేయి, దవాఖానకి ఫోన్ చేయి.
నాకేం కాలేదు, నాకు పైసలు కావాలి, పైసలు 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 కావాలి.
అరే కోసుకోకురా, కోసుకోకురా బర్రె, పైసలు ఇస్తా ఉండరా. అరే ఇక పోరా బర్రె.
లింగక్క, పోషమ్మలు వస్తున్నారే, కోసుకుంటారే. ఆగు బిడ్డ, పైసలు లేవు, సాత కాదు, జ్వరం వచ్చింది కొంచెం ఆగు.
పైసలు లేవా? ఇక వస్తు దవాఖానకు పోయినాక చూపించుకో, సరేనా?
చల్లగా బతుకు బిడ్డ.
ఒరే లింగక్కుంది మామ. హలో బాబు, తోటలోకి వచ్చినే, ఈయనే ఉన్నా.
ఎట్లున్నది మన ప్యాను?
Very good. ఆగో గీలోళ్ళు.
తాగు, తక్కువ పడితే ఇంకా రెండు తెచ్చుకుందాం.
అగో పానమ్మ చేయలేదంటే కదా అంటే.
Yes.
Hello, hi friends, welcome to my channel Village Comedy Show.
మేము పనులన్నీ పక్కకు పెట్టి వీడియోలు తీస్తున్నాము, మీరు సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే చేసుకోర్రి. ఓకే.
మరిన్ని వీడియోలకు అయితే సపోర్ట్ అయితే చేసేయండి. Okay friends, bye.